పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఇప్పుడు సర్వ ఆత్మలకు పరంపిత పరమాత్మతో పాటు అటూట్ సంబంధాన్ని నిలుపుతూ వరదాని మూర్తి యొక్క పాత్రను ప్లే చేయండి. వరదాని మూర్తిగా ఉండే పిల్లలే బాపును ప్రత్యక్షం చేయగలుగుతారు. ఏ పిల్లలైతే నిశ్చింత చక్రవర్తులుగా తేలిగ్గా ఉంటారో వారికే బాపుతో పాటు సంబంధము ఎడతెగకుండా అటు ఇటుగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీరు స్వయం పైన సదా అటెన్షన్ పెట్టుకొని స్వయం చెకింగ్ చేస్తూ ఉండండి. నేను శాంత స్వరూప ఆత్మను మరియు చాలా తేలిగ్గా ఉన్నాను అనే సంకల్పం చేస్తూ ఉండండి. ఎందుకు అంటే హల్కాగా తేలిగ్గా ఉండేటువంటి ఆత్మలే బాపు యొక్క సమీపానికి చేరుకోగలుగుతారు, బాప్ సమానమైన స్థితిని పొందగలుగుతారు. ఏ రకమైనటువంటి బోజ బరువు ఉన్నటువంటి ఆత్మలు భూమిపైకి లాగబడతారు. అంటే బరువు ఉన్న కారణం వల్ల పైకి ఎగరలేరు. కింద దేహము దేహ సంబంధికుల ఆకర్షణ వల్ల కిందకి లాగబడుతూ ఉంటారు. మరి ఇప్పుడు చెప్పండి, బాప్ సమానంగా ఎలా తయారవుతారు? ఇప్పుడు బాపు యొక్క శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేస్తూ బాప్ సమానంగా కండి. ఇదే బాప్ సమానంగా ఆగుటకు విధానం. ఇప్పుడు చాలా కొద్దిలో కూడా కొద్ది సమయమే ఉన్నది. ఇప్పుడు లేందే మరెప్పుడూ లేదు. బౌత్ గయి తోడి రహి తోడి మేబి తోడి రహి అంటారు కదా మురళిలో. బాపు యొక్క ప్రేమ అనండి, విద్య అనండి, ఇదే మిమ్మల్ని బాప్ సమానంగా తయారు చేస్తూ ఉంటుంది. ఎవరి మీదైతే ప్రేమ ఉంటుందో వారి సమానంగా అవ్వాలని ప్రయత్నం చేస్తారు కదా. మీ లోపల జ్ఞాన గుణాలు, శక్తులు బాప్ సమానంగా అగుటకే. మీరు ఏ కారణం వల్ల మీ లోపల సోమరితనం ఉంటే బాపు సమీపంలోకి రానివ్వదు ఈ సోమరితనం, రాలేరు. అందుకనే మీరు చాలా తెలివిగా స్వయం చెకింగ్ చేసుకుంటూ స్వయం మిమ్మల్ని మీరే బాప్ సమానంగా తయారు చేసుకోండి. ప్రతి సెకండు తేలిగ్గా ఉండండి, బేఫికర్గా నిశ్చింతగా ఉండండి, సంతృప్తిగా ఉండండి మరియు ఖుషీగా ఉండండి. అంటే మీ యొక్క కనెక్షను బాప్తో పాటు ఉండనే ఉంది. ఈ విధంగా మీ చెకింగు ప్రతి సెకండు చెక్ చేసుకుంటూ ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా, ప్రతి స్థితిలో కూడా తేలిగ్గా ఉండగలుగుతారు. ఇప్పుడు పరిస్థితుల యొక్క సమయమే కానీ తేలిగ్గా ఉండటానికి ప్లాన్ అయితే ఇచ్చారు కదా. హల్కాగా ఉండటం అనగా ఏ రకమైన చింతన లేకుండా ఉండటం, దేనిపైన ఆసక్తి లేకుండా ఉండటం, చింతాముక్తులుగా సమర్పణ భావంతో సంతృప్తిగా స్వయంతోటి, బాపుతోటి, అన్య ఆత్మలతోటి కూడా సంతృప్తిగా ఉండాలి. No complaints. అప్పుడే నిశ్చింతగా ఉన్నట్లు, ఆసక్తి లేనట్లు. సదా ఖుషీగా ఉండండి. ఖుషి అనగా మాన అవమానాల్లో, నిందాస్తుతిలో, ప్రతి పరిస్థితుల్లో కూడా సంతోషంగా ఉండటం. ఇదే సంతోషంగా ఉండటం, బేఫికర్గా ఉండటం, నిశ్చింతగా ఉండటం, చింతాముక్తులుగా అవటం. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.